Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక టేస్టీ వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. మొన్న మా తమ్ముడి పెళ్ళిలో ఇలా కేటరింగ్ వాళ్ళు చేసిన గోంగూర పాస్తా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీకు కూడా ఆ టేస్ట్ చూపిద్దామని చెప్పి ఈ కర్రీని అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కర్రీ అయితే చాలా చాలా బాగుందండి. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం, ఫస్ట్ టైం తినడం కూడా నాకు అంత బాగా నచ్చింది కాబట్టి ఒకసారి మీకు కూడా షేర్ చేద్దామని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఏ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నానో అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. మరి నేను ఒక వన్ కప్ వరకు ఇలా గోధుమ పిండితో చేసిన మ్యాక్రోనీ అయితే తీసుకున్నానండి. తీసుకొని వాటిని ఇలా ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ ఒక టూ టు త్రీ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోండి, అవి మునిగేంత వరకు ఇలా వేసుకొని ఆ వాటర్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి, అందుకని ఆయిల్ వేసుకోవాలి. సాల్ట్ ఏమో చప్పగా ఉండకుండా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఆ మ్యాక్రోనీ అంతా కూడా నేను ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఉడికించుకోవాలండి. మొత్తం కుక్ అయిపోయే వరకు కాకుండా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యే వరకే కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం కట్ చేస్తే ఇలా కట్ అవ్వాలి, అంతేకాకుండా మెత్తగా అవ్వకూడదండి. అదైతే చెక్ చేసుకోండి. మళ్ళీ మనం కర్రీలో వేసుకున్నప్పుడు మరీ మెత్తగా అయిపోతాయి. తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకొని ఇలా స్ట్రైన్ చేసేసుకొని కోల్డ్ వాటర్ పోసుకోండి ఇలా, ఎందుకంటే వేడిగా ఉంటే కనుక మనకి మరీ ఇంకా కుక్ అయిపోతాయి. అందుకనే ఇలా సపరేట్గా తీసుకొని స్ట్రైన్ చేసేసుకొని కోల్డ్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు నేను ఒక వన్ కప్ వన్ కప్ మ్యాక్రోనీకి వన్ కప్ వరకు గోంగూర తీసుకుంటున్నాను. గోంగూర తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకొని టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు కొంచెం సేపు ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు నేను మిర్చి కూడా వేసుకుంటున్నానండి. మిర్చి ఇంకా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే మనకి ముక్కలు చాలా తొందరగా మగ్గిపోతాయి. మిర్చి నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నానండి. మనకి మిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది గోంగూర మిర్చి రెండు కలిపి పేస్ట్ చేసుకుంటే. ఇప్పుడు నేను జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను కొంచెం.
జీడిపప్పును ఇలా పుచ్చకాయ గింజలు రెండు వేసుకోవడం వల్ల కర్రీకి బాగా క్రీమీ స్ట్రక్చర్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. అసలు స్కిప్ చేయకుండా వేసుకోండి. రెండు వేసుకుంటేనే కర్రీకి క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. తర్వాత కొంచెం ఇలా గోంగూర తీసుకున్నాం కదా, ఒక వన్ కట్ వరకు, ఆ ఒక్క కట్ట అయితే నేను ఇలా వేసేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం మగ్గే వరకు చక్కగా కలుపుకోవాలండి. తర్వాత నేను ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు పెరుగు వేసుకుంటున్నాను. కొంతమంది చింతపండు వేసుకుంటారు కానీ నేను చింతపండు వేసుకోవట్లేదండి. కొంచెం తీయగా ఉన్న పెరుగునైతే వేసుకుంటున్నాను, మరీ పుల్లటిది కాకుండా. ఇప్పుడు మొత్తం పైనుండి కింద వరకు మొత్తం ఇలా మగ్గే వరకు కలుపుకోవాలి. చూసారు కదా, వాటర్ కంటెంట్ కూడా బాగా వచ్చింది కదా. వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయే వరకు ఉడికించుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. పోపు దినుసులు వేసుకోండి. శనగపప్పు అలాగే జీలకర్ర కూడా వేసుకుంటున్నాను నేను. ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఆవాలు ఉంటే ఆవాలు కూడా వేసుకోండి. నా దగ్గర లేవని నేను వేయలేదు, కానీ మీరుంటే వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి కొంచెం పసుపును, తర్వాత సాల్ట్ కూడా వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు చాలా తొందరగా మగ్గిపోతాయి. మనం ఏ కర్రీ చేసుకున్నా కానీ ఫస్ట్ ఉల్లిపాయలు వేయగానే సాల్ట్ వేసేసుకున్నామంటే ఉల్లిపాయలు చాలా తొందరగా మగ్గిపోతాయండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక వన్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన వెంటనే మనం కర్రీ పేస్ట్ కానీ అలాంటివి ఏమి వేయకూడదు. అది ఆయిల్లో ఎంత బాగా వేగితే జింజర్ గార్లిక్ పేస్ట్ అంత టేస్టీగా ఉంటుంది మన కర్రీ అయితే. ఇప్పుడు నేను గోంగూర పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. పేస్ట్ అంతా కూడా కలుపుకుంటూ ఉండాలండి. స్టీల్ కడాయిలో వాడుతున్నాం కాబట్టి మనకు అడుగు పడుతుంది, అందుకని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువసేపు అలా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించుకొని పేస్ట్ చేసిందే కదా. అందుకనే ఇలా నేను కొంచెం వాటర్ కూడా పోసుకున్నాను. ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. తర్వాత సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. ఒక టూ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మిర్చి వేసుకున్నాం కదా, అందుకనే కారం తక్కువే పడుతుంది. లేదంటే మనకి ఒక నాలుగైదు స్పూన్ల వరకు పడుతుంది, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నేను కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. గరం మసాలా కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
గరం మసాలా ఆల్రెడీ నా ఛానల్లో పోస్ట్ చేశానండి, ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. అది హోమ్ మేడ్ గరం మసాలా. తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న పాస్తాను అయితే నేను వేసేసుకుంటున్నాను చూడండి. వేసుకొని మొత్తం మనకు ఆ పాస్తాకి పట్టే వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకుంటున్నాను నేను. కస్తూరి మేతి లేకపోతే మీ దగ్గర మెంతిపొడి ఉంటే మెంతిపొడి వేసుకోండి. ముఖ్యంగా ఈ కర్రీ అయితే వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చల్లారిపోయిన తర్వాత ఒక రెండు మూడు గంటలు ఆగిన తర్వాత అయితే అస్సలు టేస్ట్ ఉండదు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. వేడివేడిగా వేడివేడి అన్నంలో వేసుకుని తినండి, అదిరిపోతుంది కర్రీ అయితే. మనకి గోంగూర బోటి కర్రీలా ఉంటుంది సేమ్ అయితే. లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. మనకి చల్లారే కొద్దీ ఈ గ్రేవీ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటాయండి పాస్తా. అందుకని వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే gongura pasta curry అయితే రెడీ అయిపోయింది. మీరు ఈ కర్రీ చేసుకున్న వెంటనే అయితే తినేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. లేకపోతే ఆ పాస్తా మొత్తం గ్రేవీ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మీరు ట్రై చేస్తే మీకు తెలుస్తుంది. వెంటనే మీరు వేడివేడి అన్నంలో వేసుకుని తినండి, సూపర్ ఉంటుంది కర్రీ అయితే. అచ్చు గోంగూర బోటి కర్రీ ఉంటుంది ఉంటుంది కదా మనకి, సేమ్ అలాగే ఉంటుంది ఈ కర్రీ అయితే. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share, subscribe. Thanks for watching. Bye bye.